Thank you, thank you so much once again. Thank you Malla Reddy Institutions, thank you so much, thanks a lot.
Nani garu ఒక్క నిమిషం. మేము ఇంతకు ముందు ఇక్కడికి వచ్చి ఒక దసరా కాంటెస్ట్ రన్ చేయడం జరిగింది. దాంట్లో ఆ అమ్మాయి సెల్ఫీ గెలుచుకుంది. మీ మీద ఆ అమ్మాయి చూపించే ప్రేమ మామూలుగా కాదు, మీతో సెల్ఫీ అని. ఈ అమ్మాయి ఎంత ప్రేమ చూపిస్తుందంటే అది దానికి అసలు యా యా. సో ఒక సెల్ఫీ తనతో మీ అయ్యో. Thank you Chinni, thank you so much. And ఏం కావాలి? Thank you Chinni, thank you so much. And thank you Nani garu. 30th March కోసం వెయిటింగ్. అండ్ సుధాకర్ గారు, శ్రీకాంత్ గారికి thank you, thank you so much. And director Srikanth garu thank you so much and all the very best. అర్థమైపోయింది 30th ఏం జరగబోతుంది అని. So thank you. And Mallareddy మరొకసారి thank you so much. మీ అందరికీ మీరు చూపించిన అభిమానం మామూలు అభిమానం కాదు. అండ్ ఎనర్జీ ఇలానే కంటిన్యూ చేయండి 30th వరకు.